హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Suvidha Adda. ఈరోజు వీడియో వచ్చేసి మేము ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నామండి. అది ఎక్కడికి అనుకుంటున్నారా? ఇప్పుడు చాలా హైప్ తీసుకొచ్చిన లూలు మాల్కి. మరి ఈ లూలు మాల్ ఎలా ఉందో చూద్దాము, దాన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నా. సో అక్కడ కాస్ట్లు ఎలా ఉన్నాయి, ప్రైసెస్ విషయానికి వస్తే మిడిల్ క్లాస్ వాళ్ళకి సెట్ అవుతుందా లేదా అనేది చూస్తాను. సో మేము మా ఊరు నుంచి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందేనండి. ఇబ్బంది అంటే రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు చాలా ఈజీ. ఇప్పుడు మేము ఇంకా కొంచెం వెనక్కి వచ్చాము. అక్కడ నుంచి కొద్దిగా ఎదురుగా వస్తేనే కానీ మాకు ఆటోలు అనేవి దొరకవండి. లక్కీగా ఆటో అనేది దొరికింది కొంచెం నడిచేటప్పటికి. సో ఇదేనండి లూలు మాల్. బయట నుంచి ఎపీరియన్స్ అయితే చాలా బాగుంది. మరి లోపల ఎలా ఉంటుందో. ఫస్ట్ మేము అండర్ గ్రౌండ్కి వెళ్తున్నామండి, హైపర్ మార్కెట్ అని. దీంట్లో మనకి sea food and normal food అన్నీ ఉన్నాయి కదా. సో ఫస్ట్ ఒక రౌండ్ అయితే వేసామండి. ఇక్కడ స్పా, సెలూన్, బ్యూటీ ప్రొడక్ట్స్ అన్నీ ఈ టైప్లో ఉన్నాయి. సో ఇవి మనకు అసలు అలవాటే లేదండి, అసలు ఎప్పుడు వెళ్ళలేదు. సో నేను బయట నుంచే వీడియో తీశాను, అసలు లోపలికి వెళ్ళి ఏమీ తీయలేదు. ఇది ఐస్ క్రీమ్ రోల్స్ అంటండి. ఇది ఒక్కొక్క ఒక 4 రోల్స్ ఇస్తున్నారు. అది వచ్చేసి 280 అంట కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ హైపర్ మార్కెట్ లోపలికి వెళ్ళామండి. ఫస్ట్ ఇక్కడ బిస్కెట్స్ అన్ని కాస్ట్లీ బిస్కెట్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి fridge section like cool drinks, water bottles ఇవి ఉన్నాయి. ఇవి వచ్చేసి ఫిష్లు అండి. ఒక్కొక్క సింగిల్ ఫిష్ వస్తుంది దీంట్లోని. ఇదైతే చాలా బాగుంది. బట్ ఊర్లో వెళ్తూ ఉంటాం కదా మేము, సో అప్పుడు చూసుకోవడానికి ఉండదు అని చెప్పి మేము తీసుకోలేదు. మా బుడ్డగాడైతే కావాలి కావాలి అన్నాడు. మళ్ళీ వచ్చినప్పుడు తీసుకుందాం అని చెప్పి మబ్బి పెట్టి అలా పెట్టాము. ఇది వచ్చేసి ఫిషెస్ అండి. సీ ఫుడ్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇది మళ్ళీ ఇంకొంచెం లోపలికి వెళ్తే ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడైతే ప్రైస్ కొంచెం తక్కువ అండి ఆ లోపల కన్నా. ఇవి పీతలు కూడా ఉన్నాయండి. పీతలు, రొయ్యలు, చేపలు, అలా మనకి దొరికిన ఐటెం మొత్తం ఉంది. మనకు దొరికే ఐటెం అసలు ఒక్కొక్కటి బాగుంది. ఇది వచ్చేసి చికెన్, మటన్ ఇవి తీసేసి స్కిన్ మొత్తం తీసేసి నీట్గా ఫ్రెష్గా పెట్టిన చికెన్ అంటండి ఇది. ఇక్కడే కొంచెం కూల్గా పెట్టారు. హాట్కి కావాల్సింది హాట్గా కూడా పెట్టారు. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇది భలే డెకరేట్ చేశారండి, భలే అనిపించింది. ఇవి అమ్మో ఒక్కొక్కటి 700, 900, 800 ఆ చేంజ్లో ఉంది. చికెన్ బాల్స్, మటన్ బాల్స్ అలా చేసేసి కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఎగ్స్ ట్రే అండి. ఈ సెక్షన్ వచ్చేసి మొత్తం మసాలాలన్నీ పట్టించి రెడీగా పెట్టుకున్నారండి. మనం జస్ట్ తీసుకువెళ్ళి ఫ్రై చేసుకోవడము అట్లా చేసుకోవాల్సినవి. ఇది వచ్చేసి balls, chicken balls, mutton balls ఇవండి. అసలు ఇదిగోండి కోన్ కూడా మొత్తం క్లీన్ చేసేసి రెడీగా పెట్టుకున్నారు. ఇలాంటివి అయితే చాలా త్వరగా సేల్ అవుతున్నాయి. అండ్ ఇది వచ్చేసి కూరగాయల మార్కెట్ అండి. ఇక్కడ చింతపండు ఉంది, భలే ఉంది. స్వీట్ టర్మరిక్ అని తీసుకోలేదు కానీ బాగుంది, ప్యాకింగ్ బాగుందండి. ఇది వచ్చేసి కూరగాయలు మొత్తం A to Z అన్ని రకాల కూరగాయలు ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ దొండకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, గోరు చిక్కుడుకాయలు ఇలా చాలా ఉన్నాయి. అండ్ ఫ్రూట్స్ విషయానికి వస్తే ఫ్రూట్స్ కూడా బాగానే ఉన్నాయి. కాస్ట్ అయితే ఎక్కువ ఉన్నాయండి. మిడిల్ క్లాస్ వాళ్ళకన్నా కొంచెం అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు గట్టా బాగా తీసుకోవచ్చు. వాళ్ళకి సెట్ అయ్యే ఉన్నాయి కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి సెట్ అయ్యే పెద్ద ఏమీ లేవండి, చాలా తక్కువ ఉన్నాయి. సో ఫ్రూట్స్ అన్ని రకాలు మనకి అవైలబుల్లో ఉంటున్నాయి. అసలు చాలా చాలా కొత్త కొత్త ఫ్రూట్స్ అన్నీ నేను ఇక్కడ టేస్ట్ చేశాను. కాస్ట్ ఎక్కువ ఉన్నా మనకి చాలా ఫ్రెష్గా ఉందండి ఐటమ్ అనేది. చాలా నీట్గా, చాలా క్లీన్గా, చాలా ఫ్రెష్గా ఉంది. నెక్స్ట్ ఇవి కౌంటర్ దగ్గర అండి. ఈ కౌంటర్ దగ్గర మనకి చాక్లెట్సే పెట్టారు అసలు. నెక్స్ట్ మేము స్వీట్స్ అండి, స్వీట్స్ సెక్షన్ చూస్తున్నాము. ఇవన్నీ అసలు కొనేటట్టే లేవండి. అసలు మేము పెద్దగా అసలు ఏం కొనలేదు. ఇవి వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ అనేవి ఉన్నాయి. ఈ సెక్షన్ వచ్చేసి కిసాన్ జామ్స్, టమాటో సాస్, ఇంకా పీనట్ బటర్ ఇవన్నీ చాలా ఉన్నాయండి. అక్కడే ప్లేట్స్, డిస్పోజబుల్ ప్లేట్స్ కూడా ఉన్నాయి.
ఇంకా ఇది వచ్చేసి మనకి ఇంకా ఫుడ్ తినేసేవండి. వెజ్ అండ్ నాన్ వెజ్ ఉన్నాయి. అండ్ చికెన్కి సంబంధించి చాలానే ఉన్నాయండి. అండ్ ఇక్కడ బిర్యానీ 170 అండ్ 500 గ్రామ్స్ 570. ఇంకా ఇలా చాలా ఉన్నాయండి రెడీ టు ఈట్వి. టేస్ట్ మరి ఎలా ఉందో తెలియదు కానీ మేము తీసుకుందాం అనుకున్నామండి. ఫస్ట్ ఇక్కడ ఫుడ్ మేము వెళ్ళేటప్పుడు బాగా లేట్ అయిపోయింది కదా, మా చిన్నోడైతే అస్సలు ఆగట్లేదు, వాడికి బాగా ఆకలేస్తుంది. అందుకే ఇంకా ఫుడ్ అయితే కానిచ్చేసాము. ఒకసారి మొత్తం ఈ ఫుడ్ అయితే ఐటమ్స్ అన్నీ చూస్తున్నాను ఏమేమి ఉన్నాయి అని చెప్పి. కాస్ట్ అయితే పర్లేదండి. అండ్ ఫుడ్ కూడా చాలా వేడిగా ఉంది. బట్ ఈ ఫుడ్ తీసుకునే తర్వాత ఒక 2 అవర్స్ లోపులోనే తినేయాలంట. ఇక్కడ KFC టైప్లో వింగ్స్ కూడా అమ్ముతున్నారండి. దీని ప్రైజెస్ ఇక్కడ డిస్ప్లే చేశారు కదా, అవే ప్రైజెస్. ఇవి వచ్చేసి స్వీట్స్, స్వీట్ షాప్ అండి ఇది. ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, కానీ మన బడ్జెట్కి అంత లేదండి. ఇదైతే కోడి బొండ అంటారు కదా అది. ఇక్కడ ఒక్కొక్క టైప్లో ఒక్కొక్కటి ఉంది. నెక్స్ట్ ఇది పిజ్జా బేసెస్ అండి. ఈ పిజ్జా బేసులు కూడా బాగా ఎక్కువ ఉన్నాయి అండ్ బాగా ఎక్కువ తీసుకెళ్తున్నారు ఈ సెక్షన్లోని బేకింగ్ ఐటమ్స్. నెక్స్ట్ మేము ఇది కొంచెం అది కొంచెం ఈ బిర్యానీ అనేది ఆర్డర్ పెడుతున్నామండి. మలబార్ చికెన్ బిర్యానీ ఇది 170 రూపీస్. అది కూడా 170నేనండి. రెండు కొంచెము రేట్ డిఫరెన్స్ అనేది ఉంది బాక్స్లో వెయిటేజ్ బట్టి. ఇది 500 గ్రామ్స్ 170 అండి. మేము ఒక కోడి బొండను కూడా తీసుకున్నామండి. అది వచ్చేసి 370 రూపీస్ పడింది. మాకు ఓవరాల్గా ఫుడ్కి ఒక 1500 వరకు అయ్యిందండి. That's all for today video. దీనికి ఇంకా కంటిన్యూషన్ ఉంది, అది పార్ట్ 2లో పెడతాను.